నమస్కారం. karthika puranam 22వ అధ్యాయంలో ఉన్నాం. పురంజయుడు తీర్థయాత్రలు చేసి వైకుంఠానికి చేరుకునే విషయాన్ని ఇందులో వర్ణించారు. జనక మహారాజు అగస్త్య మహర్షిని ఇలా అడుగుతున్నారట. పురంజయుడు కార్తీక వ్రతం చేశాడు. పౌర్ణమి నాటి తెల్లవారుజామున నదీ స్నానం చేశాడు. ఆ తర్వాత మళ్ళీ శక్తియుక్తులు పుంజుకున్నాడు. ధర్మబలం దైవబలంతో పుణ్యవశాత్తు యుద్ధంలో గెలిచాడు. గెలిచిన తరువాత అతని ప్రవర్తన ఎట్లా ఉంది, అతను ఏం చేశాడు, ఎట్లా తను కోల్పోయిన ధర్మబలాన్ని మళ్ళీ సంపాదించుకున్నాడు అని అడిగితే అప్పుడు చెప్తున్నారనమాట అగస్త్య మహర్షి. అంటే మనం ఏదైనా ఒక మొక్కు ఒక పెట్టుకుంటాం, సమస్య వచ్చినప్పుడు భగవంతుడికి నమస్కారం చేస్తాం. దేవుడా ఎలాగైనా నన్ను ఇందులో నుంచి కాపాడు, నన్ను రక్షించు అని ఏదో సత్యనారాయణ వ్రతమో ఇంకోటో అక్కడికి వస్తాను ఇక్కడికి వస్తాను, తిరుమలలో నిలువు దోపిడీ ఇచ్చేస్తాను, ఈ సమస్య నుంచి గట్టెక్కించమని ప్రార్థిస్తాం. ప్రార్థించిన తర్వాత భగవంతుడు అనుకూలించో మనం ఆ పూజా వ్రతమో ఏమిటో చేయకుండానే అనుకోకుండా ఈ విపత్తు నుంచి గట్టెక్కిపోతాం, ప్రమాదం నుంచి బయటపడతాం. అప్పుడు మనం ఏం చేస్తాం, లోక సహజంగా వ్యక్తులు మొక్కిన మొక్కుని తీర్చుకుంటారు. కానీ ప్రవర్తనలో మార్పులు సాధించాం, మనం ఎప్పట్లాగానే ఉంటాం. మన దుష్ప్రవర్తన వల్ల దేనివల్ల మనకి సమస్య వచ్చిందో వ్యక్తులు అసలు తెలుసుకోరు, దాని మీద మనం ఆలోచించాం. మొక్కుకుంటే నాకు ఈ పని అయ్యింది అనేది విపరీతంగా ప్రచారం చేస్తాం. అంగప్రదక్షిణ చేశాను తిరుమలలో, ఆ తర్వాత ఆరోగ్యం చాలా బాగుపడింది అని చెప్పుకుంటాం. నేను కూడా చెప్తానండి, ప్రతి వాళ్ళు మనుషులు సహజంగా ఫలానా పూజ చేశాక మా సమస్య తీరింది, ఫలానా అదేదో చేశాను, ఆ ఊరు వెళ్ళాను, అక్కడ పక్షి తీర్థం అక్కడికి వెళ్ళాము, అక్కడికి వెళ్ళాక ఆరోగ్యం బాగుపడింది చెప్తాం. అక్కడికి వెళ్ళటం వల్లే కాదు, నీ ప్రవర్తన మార్చుకుంటే మళ్ళీ మనకు ఆ సమస్య రాకుండా ఉంటుంది అనేది అసలు అడ్మిటే చెయ్యం, మనం తెలుసుకోలేకపోతాం, ఆలోచించం. కాకపోతే ఈ పురంజయుడి ప్రస్తావన ఎందుకు మనకి పురాణంలో చెప్పబడిందంటే, ఒక దుష్ప్రవర్తన వల్ల, ఒక సరి అయిన అవగాహన లేకపోవటం వల్ల, ధర్మభ్రష్టత్వం వల్ల పురంజయుడికి సమస్య వచ్చింది, యుద్ధంలో వెన్నిచ్చి పారిపోవలసి వచ్చింది. అయితే భగవంతుడి అనుగ్రహం అతని మీద కొంత ఉండటం వల్ల అతనికి ఇలా కార్తీక మాసంలో మాసం కదా, పౌర్ణమి కదా, నువ్వు స్నానం చేసి శుచిగా వెళ్ళి ఇది విష్ణువుని అర్చించు, ఏదో వివరం తెలియజేయబడింది. వివరం ప్రకారం చేసేసాడు. ఆ పూటకు అర్చన అయిపోయింది, మర్నాడు పొద్దున గెలిచేసాము ఇంతే అని వదిలిపెట్టేస్తే మళ్ళీ అది సరికాదు. దాన్ని సరి చేసుకోవాలంటే మన ధర్మానువర్తన సరి అయినదిగా ఉండాలి. మళ్ళీ మళ్ళీ మొక్కుకోవాల్సిన అవసరం రాకూడదు.
ఆ మొక్కుకోవాల్సిన అవసరం లేకుండా నిత్యము అర్చన చేయాలి, నిత్యము భగవంతుడిని తలుచుకోవాలి, నిత్యము ధర్మాచరణే మన యొక్క మార్గంగా ఉంచుకోవాలని చెప్పడం కోసం అతను ఏం చేశాడు అని జనక రాజర్షితోటి మహర్షి అడిగిస్తున్నారు. అడిగితే చెప్తున్నారు చూడండి. విజయలక్ష్మిని వరించిన పురంజయుడు సదాచార సంపన్నుడై యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ దేవేంద్రుని వలె మహావైభవోపేతంగా రాజ్యపాలన చేస్తున్నాడు. విష్ణుభక్తితో కూడినందువల్ల సత్వగుణ సంపన్నుడై ప్రకాశిస్తున్నాడు. సో శ్రీహరిని ఏ ఏ కాలాలలో ఏ విధంగా అర్చించాలో తెలుసుకుని ఆ విధంగా ఆరాధించేవాడు. శాస్త్రం ప్రకారం చెప్తారండి, నా విష్ణు పృథ్వీపతి అని. పృథ్వీపతి ఎవడైతే రాజో వాడు సాక్షాత్తు విష్ణువు అని. విష్ణువు కాని వాడు రాజు కాలేడు అని. రాజు అయ్యాడంటే వాడు విష్ణు స్వరూపమే, విష్ణువు యొక్క అంశావతారంగా అతన్ని భావించవలసి ఉంటుంది. అయితే ఎవరైతే విష్ణువు అంశ అయ్యాడో అతన్ని భూమి భర్తని కొలిచినట్టుగా కొలుస్తుందని, అతనికి కావలసినవన్నీ ఇస్తుందని చెప్తారు. ఇప్పుడు రాజు తను చాలా కాలం పాటు పృథివీపతిగా ఉండాలంటే అతను విష్ణువుని ఆరాధించాలి. విష్ణువుని ఆరాధిస్తేనే విష్ణువు ఎట్లా తన గర్భంలో 14 భువన భాండాలని పెట్టి పోషిస్తాడో అట్లా రాజు తన రాజ్యాన్ని గర్భంలో ఉంచి పోషించినట్లుగా అన్ని రకాలుగాను భూమిని పోషించాలి. దాంట్లో పంటలు పండించడము, చెరువులు తవ్వించడము, బావులు తవ్వించడము, మొక్కలు పెట్టడము, నాటడము, రైతులను ఆదుకోవటము, సైన్యాన్ని చక్కగా చూసుకోవటం, అందరికీ జీతభత్యాలు ఇవ్వటంతో పాటుగా రాజన్నవాడు యజ్ఞయాగాదులు చేయాలి, చేయించాలి, గోబ్రాహ్మణ సేవ చేయాలి, గోబ్రాహ్మణుల్ని రక్షించి తీరాలి వాళ్ళు. వీళ్ళిద్దరినీ రక్షిస్తేనే ఒక రక్షించబడిన గోవు వల్ల ధర్మం నిలబడుతుంది. రక్షించబడిన బ్రాహ్మడి వల్ల యజ్ఞయాగాది తపో వివరాలు జరుగుతాయి. దానివల్ల సంతోషించబడినటువంటి దేవతలు వృష్టిని కురిపిస్తారు, వర్షాన్ని. సకాలంలో ఋతువులలో ఏ ఏ ఋతువుల్లో ప్రపంచం ఎలా ఉండాలో ఆయా ఋతువుల్లో ఆ రకంగా ఉంటుంది యజ్ఞము లేదా హోమము వల్ల. ఆ క్రియలు సజావుగా చేయగలిగిన వాడు కేవలము బ్రాహ్మణుడే కాబట్టి రాజు బ్రాహ్మణ సేవ తప్పకుండా చేయాలి. ఏ బ్రాహ్మణుడు ఏది ఆశిస్తే అది ఇవ్వాలి, ఏది ఆదేశిస్తే అది చేయాలి. ఆ కాలం ఇలాగుండేదన్నమాట. అయితే ఈయన విష్ణువారాధన విశేషంగా చేసేవాడు పురంజయుడు. ఏం చేసేవాడు? ఎక్కడెక్కడ ఏ ఏ క్షేత్రాల్లో భక్తవరదుడైన శ్రీహరి ఏ ఏ రూపాలలో వెలసి అనుగ్రహిస్తున్నాడో యాత్రికులని మునులని బాగా కనుక్కునేవాడు. ఫలానా క్షేత్రంలో విష్ణువాలయం ఉంది అనగానే ఆ విశ్వాలయం దాని గురించి వివరం కనుక్కుని అక్కడికి కొంత ధనాన్ని దానంగా పంపించేవాడు. స్వామి కోసం సేవాకాలానికి దానం అనకూడదు, స్వామి సేవకి వినియోగించడానికి ధనం పంపించేవాడు. అవకాశాన్ని బట్టి తమ సమీపంలో ఉన్న అన్ని విష్ణువాలయాలు అతను చూశాడు, అన్ని విష్ణువాలయాల్ని ఉద్ధరించాడు. కానీ అతనికి తృప్తి కలగలేదు.
విష్ణువుని సేవించవలసిన అంశమేదో ఒకటి మిగిలిపోయిందని ఒక దిగులుండేదట అతనికి. పూర్తిగా సేవిస్తున్న సంతోషం కలగల. అయితే నిరంతరము ఏ క్షేత్రానికి వెళ్ళి శ్రీహరిని సేవించుకుందామా అని పరితపిస్తూ ఉండేవాడు. ఇంకా ఏదో సరిగ్గా సేవాకాలం జరపట్లేదని అనిపించేది. అయితే ప్రతి వాళ్ళని అడిగేవాడు, ఇంకేమన్నా విష్ణువాలయాలున్నాయా, ఇంకెక్కడైనా విష్ణువుని విశేషంగా సేవించే క్షేత్రం ఉందా, ఏదో ఎక్కడా ఎక్కడా అని అడుగుతుంటే ఒకనాడు ఈయనకి ఆకాశవాణి వినిపించిందట. కావేరీ నదీ తీరంలో శ్రీరంగం అనే పుణ్యక్షేత్రం ఉంది, అక్కడ శ్రీహరి శ్రీరంగనాథుడనే పేరుతోటి విలసిల్లుతున్నాడు, భక్తజనుల మనసులోని కోరికలు తీర్చి భక్తకోటిని తరింపచేస్తున్నాడు. భూలోక వైకుంఠమైన ఆ శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళి రంగనాథుడిని అర్చించు, నీ జన్మ చరితార్థమవుతుంది, నీకు విష్ణులోక ప్రాప్తి లభిస్తుంది అని వివరించింది. అయితే ఇప్పుడు ఇది రాముల వారి కాలమని మనం అనుకోవడానికి వీల్లేదండి. శ్రీరంగంలో మనం చూసేటువంటి రంగనాథ స్వామికి శ్రీరాముల వారు అర్చించిన స్వరూపమని, ఆ స్వరూపాన్ని, ఆ రంగనాథ స్వామిని నిత్యము అర్చించటానికి రాముల వారే స్వయంగా విభీషణుడికి సమర్పించారని, ఆ సమర్పిస్తున్న సమయంలో ఆయన తన లంకకి తీసుకువెళ్తూ మధ్యదారిలో ఆ విగ్రహాన్ని భూమి మీద పెట్టి ఆయన సంధ్యవార్చుకోవడానికి వెళ్తే ఆ స్వరూపం స్వామి అర్చావతారంగా అక్కడ నిలబడిపోయాడని శ్రీరంగంలో ఇలాంటి ఒక గాథ వింటాం. అంటే ఇది శ్రీరంగం ఉంది అంటే ఆ కల్పంలో కూడా రాముల వారు ఉన్నట్టే చెప్పుకోవాలి మనం ఆ సమయంలో కూడా. అయితే ఈ మాటలు విన్నాడు, విష్ణులోక ప్రాప్తి లభిస్తుంది. రంగనాథ స్వరూపం అంటే మామూలుగా స్వరూపాలు, దేవతా స్వరూపాలు మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి స్థానక భంగిమలో నిలబడిన స్వరూపంలో ఉంటారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. తర్వాత కూర్చున్న భంగిమలో ఉంటారు, ఆసీన భంగిమలో. ఈ ఆసీన భంగిమలో ఉన్నవి మనకి కేశవ స్వామి దేవాలయాలు అవి కనిపిస్తాయి. వెంకటేశ్వర స్వామి వారితో పాటుగా వేణుగోపాల స్వామి ఆలయాలు అవన్నీ, నరసింహస్వామి కూడా నిలబడి ఉన్నటువంటి స్వరూపాల్లో చాలా దేవాలయాల్లో కనిపిస్తాడు. ఒకటి ఆ భంగిమ, నిలబడిన భంగిమ, స్థానక భంగిమ అంటారు. రెండోది ఆసీన భంగిమలో మనకి యోగ నరసింహస్వామి యోగపట్ట బంధంలో కూర్చున్నట్టుగా కనపడతాడు, అది రెండో భంగిమ. అయితే మూడవ భంగిమ శయన భంగిమ, శయన విగ్రహాలు కనిపిస్తాయి. ఈ శయన భంగిమలో ఉండేవాడు సాధారణంగా శేషతల్పశాయి అయినటువంటి విష్ణువే ఆ స్వరూపంలో మనకి దర్శనమిస్తాడు. మనం శివస్వరూపాలు ఎక్కడ విగ్రహ రూపంగా అర్చన జరగదు. మన ప్రాంతం అంతా లింగరూపిగానే శివుడు అర్చించబడతాడు. ఈ స్వరూపంలో చతుర్భుజుడైనటువంటి విష్ణు స్వరూపాలలో అర్చించబడేవాడు మనకి కేవలము ఈయనే కనిపిస్తాడు. అయితే ఈ ఆ స్థానక ఆసీన భంగిమలు కాకుండా శయన భంగిమలో రంగనాథుడుగా మహావిష్ణువు వైకుంఠంలో ఎలాంటి స్వరూపంలో ఉంటాడో అదే స్వరూపంలో దర్శనమిచ్చే ఈ శ్రీరంగం గురించి ఎన్నో కథలు విన్నాడు పురంజయుడు. ఇప్పుడు శ్రీరంగం ఎక్కడుందండి? దక్షిణం వైపు ఉంది, తమిళనాడులో కదా ఉన్నది. మనకి పురంజయుడు ఉన్నది ఎక్కడ? అయోధ్య నగరం. అది ఎక్కడుంది? దేశానికి రెండో వైపు ఉంది. అయితే అక్కడి నుంచి శ్రీరంగం రావడానికి ఆయన చాలా ప్రయత్నం చేసుకున్నాడు. ప్రతి వాళ్ళని తన దగ్గరకు వచ్చినటువంటి, అంటే తన రాజ్యానికి వచ్చినటువంటి అనేక ఋషులని, మునులని, మహానుభావులందరినీ ప్రశ్నించేవాడు. రంగనాథ స్వరూపం ఎలా ఉంటుంది, కావేరీ నదీ తీరం ఎలాంటిది, అక్కడ ఎట్లా ఉంటుంది, ఆ దేశం ఎలా ఉంటుంది. ఎందుకంటే భాష వేరు. అయోధ్య నగరంలో సంస్కృతము హిందీ మాట్లాడే కాలం అది. హిందీ లేదేమోలేండి, సంస్కృతం మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ తమిళనాడు దగ్గరకు వచ్చేసరికల్లా ఇక్కడ భాష వేరు కదా, ద్రవిడ భాష మాట్లాడతారు. అందుకని వచ్చిన మునులని ఋషులని ప్రతి వాళ్ళని ఆయన శ్రీరంగం గురించి ప్రశ్నించేవాడు. పలు విధాలుగా పరితపించేవాడు. ఎప్పుడెప్పుడు రంగనాథ స్వామి దర్శనం చేస్తానా అని ఎన్నో విధాలుగా ప్రయత్నం చేసి ఎట్టకేలకి ఇక్కడికి బయలుదేరి వచ్చాడనమాట. రాజ్యభారాన్ని తన మంత్రులకు అప్పచెప్పేసి శ్రీరంగనాథుడి దర్శనానికి బయలుదేరాడు. ఎంతకాలమో పట్టిందట ప్రయాణం. దారి రోడ్డు మీద చేయాలి కదా, దారి రథాల మీద వెళ్ళేవాళ్ళు. ప్రతిరోజు సాయంకాలం అవ్వంగానే ఆ ఎక్కడైనా విడిది చేయటం, ఆ ప్రాంతంలో ఉన్న ఒక్కొక్క ఒక్కొక్క చిన్న చిన్న ఉన్న అనేక రకాల ఆలయాల్ని దర్శనం చేస్తూ తన తోటి తెచ్చినటువంటి అశేష సంపదని ప్రతి దేవాలయంలోనూ సేవాకాలానికి అర్పిస్తూ అంత భక్తిపరుడైపోయాడనమాట. అర్పిస్తూ క్రమంగా ఇంకా దారిలో సమస్తమైన పుణ్యతీర్థాల్లోనూ స్నానదాన జపతపాదులు చేసుకుంటూ సంధ్యావందనం చేస్తూ మొత్తానికి శ్రీరంగం వైపుగా ప్రయాణిస్తూ కావేరీ నదీ తీరాన్ని చేరుకున్నాడు. కావేరీ నదీ తీరం అంటే అది ఇట్లా రెండు నదుల సంగమ స్థానమని, ఒక ద్వీపంలాగా ఉంటుందని, ఆ ద్వీపంలో ఈయన స్వామి కావేటి రాయుడు నివసిస్తాడని కావేటి రంగడు, కావేటి రాయుడు అంటారు రంగనాథ స్వామిని. ఆ కావేరీ నదీ జలాలతోటే స్వామికి నిత్యము అభిషేకం చేస్తారు. పొద్దున్నే ఒక ఏనుగు వస్తుంది నీళ్లు తీసుకెళ్ళటానికి. నీళ్ళు తీసుకెళ్తే ఆ ఏనుగే లోపలికి అందిస్తుంది. అక్కడ స్వామివారికి ప్రతిరోజు కావేరీ జలాలతోటే అభిషేకం చేస్తారు. కావేరీ నది విరజా నది అని చెప్తారు. కావేరి భూలోకంలో ఉన్నటువంటి కావేరి లోపల పైన ఉన్నటువంటి గంగా నదితోటి సమానమని, ఆ జలాలతోటి అభిషేకమే ఆయనకి అత్యంత ప్రీతిపాత్రమని తెలుసుకొని కావేరి జలాలలో స్నానం చేసి తర్వాత అక్కడే సంధ్యావందనం చేసుకుని కావేరీ జలాలతో తమ పితరులకి తర్పణాలు, సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించి ఈయన ఏం చేశాడు, భక్తి శ్రద్ధలతోటి స్నాన దాన జపతప హోమ ఆరాధనలన్నీ విశేషంగా చేశాడు. ఈయన పురంజయుడు అదృష్టవశాత్తు ఆయన అక్కడికి చేరే కాలం కార్తీక మాసమైంది. అందుకని కార్తీకంలో కావేటి స్నానం చాలా అమోఘమైన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తారు. ఈయన కూడా అదే సమయానికి అక్కడికి వెళ్ళాడనమాట.
అక్కడే ఉండి నెల రోజుల పాటు కార్తీక మాస విధులని పూర్తి చేసుకుని నెల రోజులు నిత్యము స్వామిని దర్శించి కావేరీ నది స్నానాన్ని నిత్యము చేసి నెల రోజుల తర్వాత తిరిగి మళ్ళీ అయోధ్య నగరానికి చేరుకున్నాడట. పురంజయుడు నిరంతరము శ్రీరంగ వాసుదేవ శ్రీహరి లక్ష్మీవల్లభ ఆపతోద్ధారక శ్రీరంగనాథ అంటూ నిరంతరము శ్రీహరిని ధ్యానిస్తూ మంత్రి సామంతులతో సంప్రదిస్తూ రాజ్యాన్ని ప్రజారంజకంగా పరిపాలిస్తూ క్రమంగా వైరాగ్యాన్ని పొందాడు. ఏటా కావేరీ నది స్నానానికి కార్తీక మాసంలో ప్రయాణం అయ్యేవాడట. వెళ్ళడానికి 2 నెలలు, రావడానికి 2 నెలలు, అక్కడ ఒక నెల, మొత్తం 5 నెలల కాలాన్ని ఈ రంగయాత్రలోనే గడిపేవాడు. ఇలా చాలా సంవత్సరాలు తిరిగిన తర్వాత ఆయనకు వృద్ధాప్యం మీద పడింది. తర్వాత వైరాగ్యాన్ని పొందాడు. నిరంతరము హరినామస్మరణ చేస్తూ కాలం గడిపేవాడు. వయసు పెరిగి వార్ధక్యం మీద పడ్డాక భక్తి భావన కూడా పెరిగింది. కుమారుడికి పట్టాభిషేకం చేసి పుత్రపౌత్రుల పౌత్రాదుల మమకారాన్ని తుంచేసుకున్నాడు. అంటే పిల్లాడికి పట్టాభిషేకం చేశాక ఇంకక్కడ ఉండల, మనవలు పుడతారు చూడాలి, మునిమనవడు రాజ్యం చేస్తాడు చూడాలి, తరతరాలకి సంపద వృద్ధి పొందాలి, ఇలాంటి మానవ సహజమైనటువంటి ఆలోచనలని తుంచేసుకున్నాడు ఆయన. శ్రీహరే నాకు నిత్య నైమిత్తిక కర్మలన్నిటికీ శ్రీహరే పాత్రుడు, ఆయనకే చేయాలి అని భావించి ఏం చేశాడు, వానప్రస్థానికి స్వాగతంగా పలికాడు. వానప్రస్థం అంటే సాధారణంగా ఏం చేసేవాళ్ళు, రాజ్యాన్ని పిల్లలకు అప్పచెప్పాక అరణ్యానికి వెళ్ళిపోయి కేవలము తపంతోటి గడిపి ఎప్పుడో జీవితాన్ని వదిలిపెట్టేవాళ్ళు. వీళ్ళు మరణించారు అనే సంగతి నగరానికి వార్త వచ్చేది. కుమారుడు వెళ్ళి సంస్కరణ తర్వాత సంస్కారాలన్నీ చేసేవాళ్ళు. ఈ రాజులు కోరుకోలేదనుకోండి కుమారులు రావాలని, వారితోటి ఎవరున్నారో వాళ్లే సంస్కారాలు నిర్వహించేసేవాళ్ళు. వార్త వెళ్ళేది. కుమారులు కేవలం కర్మాంతరాలు నిర్వహించేవాళ్ళు తప్ప ఇక సంస్కారాల ఆలోచన కూడా చేసేవాళ్ళు కాదు. కొంతమంది ఇచ్ఛామరణాన్ని కూడా పొందేవాళ్ళు. ఆ కాలపు పద్ధతి అది. ఈయన వానప్రస్థాన్ని స్వీకరించి వానప్రస్థం కోసం మళ్ళీ కావేరీ నదీ తీరంలో ఉన్న శ్రీరంగపట్నానికే వెళ్ళిపోయాడట. శ్రీరంగానికి వెళ్ళి ప్రతిదినము పూజాధికాలతో కాలం గడుపుతూ శరీరాన్ని వదిలిన పురంజయుడు సాయుజ్యముక్తిని పొందాడు, వైకుంఠాన్ని చేరుకున్నాడట. దీంతో 22వ రోజు పారాయణ పూర్తయింది. రేపొద్దున 23వ రోజు పారాయణతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.